Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ Numerologist Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, స్కూల్ పిల్లలకి అందరికీ జూన్ 12న రీఓపెనింగ్, ఓపెనింగ్ అని చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్ అమ్మ,
సో అసలు ఈ జూన్లో ఏ తారీఖు వాళ్ళు స్కూల్కి వెళ్తే మంచిదంటారు numerology ప్రకారం?
numerology ప్రకారంగానే అదే రోజు వెళ్తే మంచిది.
మీరు అన్ని నంబర్స్ గురించే చెప్తూ ఉంటారు, సో అందుకే మేము స్కూల్ పిల్లల కోసం కూడా మీకు క్వశ్చన్ తెచ్చాం.
అవునమ్మా, అవునమ్మా, ఓకే తెలియజేస్తామ్మా. ఇప్పుడు జూన్ 12 ఉంది,
అసలు అది మంచి డేటేనా సార్, జూన్ 12th?
100% మంచిది. ఎందుకు మంచిదో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir. అంటే కొంతమంది పిల్లలు జిద్దు చేస్తూ ఉంటారు, నేను వెళ్ళను ఫస్ట్ డే కదా అని, లేదంటే పేరెంట్సే పంపించారు ఫస్ట్ డే కదా అని.
ఫస్ట్ రోజు అని, ఎస్ ఫస్ట్ డే కదా అని అదంతా క్లీనింగ్ సరిగా ఉండదు అది ఇది అన్నట్టు అనుకుంటుంటారు.
ఇంకొంతమంది ఎలా అంటే ఫస్ట్ డే వెళ్తే ఇయర్లీ మొత్తం నీ అటెండెన్స్ సరిగ్గా ఉంటుంది అని అంటారు.
అది కూడా అట్లాంటివి కూడా ఉన్నాయి కాబట్టి అసలు ఫస్ట్ డే పంపిస్తే ఎలా ఉంటుంది, సెకండ్ డే పంపిస్తే ఎలా ఉంటుంది, థర్డ్ డే ఫోర్త్ డే ఎలా ఉంటుంది అనేది 5 డేస్ వరకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
తప్పకుండా సార్.
చూసి దాన్ని బట్టి మీరు మీ పిల్లల్ని ఏ టైంలో ఏ రోజు పంపిస్తారనేది మీది డెసిషన్.
Okay sir.
ఒకవేళ ఏదన్నా మీరు నాకు అడగాలి అనుకుంటే కూడా, ఒకవేళ ఆ రోజు వెళ్ళలేదు సార్ ఏ రోజు వెళ్ళాలంటే కూడా నేను మెసేజ్ చేసినప్పుడు కింద స్క్రోల్ అయిన నెంబర్కి నాకు కాల్ చేసినా కూడా నేను తెలియజేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ జూన్ 12 ఇప్పుడే కాదు, నా చిన్నతనంలోంచి కూడా జూన్ 12 Open ఉంది.
June 12th.
నేను కూడా ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ డేనే నేను కంపల్సరీ వెళ్ళేవాడిని. నాకు ఇప్పుడులాగా టైం పంచువాలంటే అది అప్పటి నుంచే ఎందుకో వచ్చింది. మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మనం ఏదైనా పని చేసేటప్పుడు మనమే ముందుండాలి అని చెప్పేవాళ్ళు. కాకపోతే నాది 28 డేట్ ఆఫ్ బర్త్ వచ్చినందుకు కూడా 1 కదా, ముందుండాలనేది నాకు ఎప్పుడో ఫస్ట్ నుంచి కూడా ఏదన్నా కానీ చేయాలి అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉండాలని నాకు ఒక జిజ్ఞాస.
అవును సార్.
ఏదన్నా ఒక వర్క్ పెట్టుకున్నాను అంటే అది కంపల్సరీ చేయాలనిపిస్తుంటుంది. అందుకే ఒక టార్గెట్ ఏదన్నా కానీ ఒక టార్గెట్ పెట్టుకొని అట్లా ముందుకెళ్తుంటాం. ప్రతి ఒక్కరం కూడా ఒక టార్గెట్ ఒక టైమింగ్ పెట్టుకొని ముందుకెళ్తూ ఉంటాం. నేననే కాదు ఎవరైనా అదే చేస్తారు. కాకపోతే ఈ జూన్ 12 గురించి మనం మాట్లాడుకునే ముందు ఇవన్నీ కూడా మనకు ఏవైతే మనకు మొబైల్ నెంబర్స్ కానీ ఏదైతే ఉన్నాయో ఒకసారి చూద్దాం, చూసి ముందుకెళ్దాం.
తప్పకుండా సార్.
ఓకే, ఇది ఇంట్రో వేసుకోండి. ఓకే, నెక్స్ట్ మనము జూన్ 12 గురించి మాట్లాడదాం. ఇప్పుడు జూన్ 12 ఏంటంటే మనకు ఓపెనింగ్ డేట్ అంటాం. కానీ ఈ సంవత్సరంలో వచ్చిన జూన్ 12 ఏంటంటే థర్స్డే కూడా వచ్చింది. అంటే థర్స్డే అనేది గురువుకి సంబంధించింది. గురుడు మనకు గురువారం అంటుంటాం కదా, గురుడికి సంబంధించింది.
గురువారం అంటే గురువా? ఓకే ఓకే.
ఈ 1 + 2 అన్న కూడా 3, ఇది కూడా గురుడికి సంబంధించిందే.
3 గురువే. ఓకే ఓకే, మంచి రోజే అనుకోవచ్చు అయితే.
మంచి రోజే 100% అనుకోవచ్చు. గురుడికి సంబంధించింది కాబట్టి ఆ డే చాలా మంచిది. నా చిన్నతనమైనా మీ చిన్నతనమైనా మరి ఎలా పెట్టారో అది numerology పరంగా అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి, అప్పట్లో మనకు numerology కొంచెం ఐడియా లేదు కాబట్టి అయినా మంచిదే.
లేదు అసలు.
కానీ రెండు కలిసి వచ్చాయి, చాలా బాగుంది కూడా.
డే డేట్ రెండు కలిసి వచ్చాయి.
దీన్ని ఈ జూన్ 12 గురించి ఒక్కసారి మేము తెలియజేస్తాను మీకు. 1 + 2 6 2025, ఇది దీని గురించి తెలియజేస్తాను.
25
ఈ రోజున పంపిస్తే ఎంత లాభం? ఇప్పుడు 1 + 2 3 కదా, 3 + 6 + 2 + 2 + 5 అయితే 9.
9.
ఇక్కడ చూడండి 3 6 9 వచ్చింది. ఇక్కడ 3 6 9. ఈ 3 6 9 మనం ఏంజిల్ నంబర్ అంటాము, మంచి సక్సెస్ఫుల్ నంబర్ అంటాము, మనందరికీ తెలుసు. ఇక్కడ గురుడు, శుక్రుడు, కుజుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్న దగ్గర డబ్బు పరంగా బాగుంటుంది, అన్నీ బాగుంటుందని ఈ 3 6 9 గురించి మీ అందరికీ తెలిసి ఉండొచ్చు దాదాపు.
ఓకే సార్.
చూసుకోండి, ఇక్కడ బాగా కలిసి వచ్చింది ఈ ఇయర్ అయితే. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 3 6 1 వస్తుంది నెక్స్ట్ ఇయర్ అయితే.
Okay.
ఇట్లా ఈ 3 6 9లో గురుడు సంపూర్ణంగా చాలా మంచి చదువునిస్తాడు. ఆ రోజు వెళ్తే ఇప్పుడు అంటే ఫస్ట్ డే వెళ్ళినప్పటి నుంచి కూడా వాళ్ళపైన ఆ ప్రభావం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్ పైన మన పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఈ ఫస్ట్ డే అనేది చాలా ప్రభావం చూపిస్తుంది వాళ్ళపైన, చాలా బాగుంటుంది.
Okay sir.
అలాగే 6 వీళ్ళకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ కూడా ఈ 6 నంబరు డబ్బు పరంగా కానీ ఏదైనా కానీ మాకెలా అంటే మీ పిల్లలు వెళ్తే మీకు కూడా బాగా కలిసి వస్తుంది.
అవును,
అంటే వాళ్ళు మంచి ఎనర్జీతో ఉన్నప్పుడు అది ఎవరికి కలిసి వస్తుంది?
పేరెంట్స్కే.
పెద్దవాళ్ళకి కలిసి వస్తుంది. అందుకనే రైట్. 9 మంచి ధైర్యంగా వాళ్ళు స్కూల్కి హ్యాపీగా ఆ సంవత్సరం మొత్తము ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందుకెళ్తారు. రైట్, ఓకే. ఈ 3 6 9 ఆ డే వెళ్తే కనుక చాలా మంచిది అనేది అర్థమైపోయింది.
అంటే సార్ 12/6/2025 కాకుండా ఇంకేమైనా డేట్స్ ఉన్నాయా?
అదే చెప్పబోతున్నమ్మా. ఇప్పుడు ఈ రోజు వెళ్తే చాలా మంచిది 100% అని చెప్తున్నా.
మంచిది.
ఓకే, వీళ్ళు మిస్ అయ్యి 13లోకి వెళ్ళారు అనుకోండి, రైట్. కానీ లేజీతనం, మనము బాగా చదవాలి అంటే లేజీ కాదు, 1 + 3 కదా 4 అవుతుంది.
4 అంటే లేజీయా?
అంటే మంచి విజన్స్ ఉంటాయి, బాగా చదువుకోవాలని ఉంటుంది, కానీ మారం చేస్తాడు. ఆ ఇయర్ మొత్తము మారం చేస్తూ ఉంటారు వాళ్ళు. అంటే నేనే ఏక నిరంజన అని చిన్న పిల్లాడి దగ్గర నుంచి కూడా ఇది అలవడుతుంది. అంటే బాగా చదువుకోవాలనే అబ్బాయికి ఉన్నా కూడా బాగా మారం చేస్తాడు.
ఓకే
ఈరోజు పంపించకండి,
ఓకే సార్,
ఇది పంపించండి, వీలు కాకపోతే ఇది పంపించకండి, వద్దు.
పంపించొద్దు.
14 14/6/2025 మరుసటి రోజు వస్తుంది. ఆ రోజు ఇప్పుడు గురువారం వస్తుంది, ఇక్కడ 13 వచ్చేసి శుక్రవారం వస్తుంది, 14 ఉంది ఇంకా శనివారం.
ఫ్రైడే వస్తుంది, సాటర్డే.
ఓకే, ఈరోజు పంపించండి, బెటర్ అంతే. ఇక్కడ ఈ 12 ఏమో 100% పంపిస్తే చాలా బాగా ఇదవుతారు. ఇక్కడ వస్తే ఇది 20%, 25% వేసుకుందాం, 13 మొత్తము 100 నుంచి ఒక్క రోజులోనే మొత్తం తిరగబడిపోయింది. అంటే 25%కి వచ్చింది. వాళ్ళు చాలా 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 లేజీ అయిపోతారు పిల్లలు.
అవును.
ఇట్లా మనం ఎంత చదవాలనుకున్నా ఏం చేయాలనుకున్నా.
ఇది
ఇక్కడికి 14కి వచ్చేసరికి 75%కి వస్తుంది.
Okay sir.
Right? ఈ 75% కావాలా, 100% కావాలా, 25 కావాలా?
సార్, ఇంకొంతమంది మండే నుంచి వెళ్దాంలే అని అనుకుంటారు.
ఓకే, అక్కడ కూడా అది కూడా చెప్తాను.
17 గురించి చెప్పండి.
ఇప్పుడు 15 వచ్చేసి మనకు సండే వస్తుంది. సారీ, ఇది గురువారం, శుక్రవారం, శనివారం, మండే వస్తుంది.
15 సండే. అవును, మండే.
సండే ఎట్లా వెళ్ళలేరు, 15 కూడా చాలా మంచిది, వెళ్ళలేరు కాబట్టి ఎక్కువ మండే నుంచి 16 అనుకుంటారు. కానీ జాగ్రత్త, కొంచెం చదవాలన్న అంటే వీళ్ళకు బాగానే ఉంటుంది, కానీ కొంచెం 7 కదా, చదువు నుంచి కొంచెం కట్ చేపిస్తుంటుంది, లేజీతనం చేస్తారు. ఒక గంట సేపు అయినా 12th రోజే పంపించండి, నా సజెషన్.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి 50-50, ఇది 16
Okay sir.
లాస్ట్కు తీసుకుంటే ఇంకా మనకు బాగా వెళ్ళాలి వీళ్ళు స్కూల్కు అనుకున్నప్పుడు ఎప్పుడు పంపించాలంటే 18 రోజు కానీ 19 రోజు కానీ, ఈ రెండు చాలా బాగుంటాయి. ఇవి సెలెక్ట్ చేసుకోండి మీరు. ఈ 12 పంపించండి, 13 పంపించకండి, 14 మంచిదే.
14.
తర్వాత 16 50%, 18 19 చాలా బాగుంటాయి, 100% తీసుకోవచ్చు దానిని. మళ్ళీ ఎలా అంటే దాన్ని ఆ నంబర్ ప్రకారంగా సక్సెస్ఫుల్ లైఫ్ పిల్లలకి బాగా ఇస్తుంది. కానీ అన్ని రోజులు ఆగే బదులు 12th రోజు పంపిస్తే అయిపోతుంది కదా, 100% ఉంది కదా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు.
అవును, అంతే.
3, 6, 9 లేక వచ్చేస్తారు. ఇంకా లేదు 19 కూడా పంపించలేదు, 18 పంపించలేదు, 21 కూడా చాలా బాగుంటుంది. ఈ 12 తర్వాత 21 నంబర్ 1.
21. ఓకే సార్.
ఈ 18 అయినా 19 అయినా 20 అయినా, 21 మళ్ళీ వేరే ఏమొచ్చిందో అది ఆ రోజు నాకేమో డేట్ ఐడియా లేదు.
అంటే యాజ్ it is 12 date లాగా ఉంటుందా?
ఆ 21 రోజు కూడా చాలా బాగుంటుంది. అంటే ఆ రోజు ఏంటో హాలిడే ఉందో మరి ఏముందో తెలీదు. 21 కూడా బాగుంటుంది. అది చూసుకొని 12th రోజు పంపిస్తే చాలా మంచిది. 12th రోజే పంపించండి, నా సజెషను. మీ సజెషన్ ఏముందో, మీ పిల్లలు ఎలా చదువుకోవాలో, ఆ ఇయర్ మొత్తం ఎలా ఉందో చూసుకొని మీరు పంపించుకుంటే మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు బాగుంటుంది. Thank you.
తప్పకుండా సార్. జూన్లో పిల్లలు అసలు ఏ డేట్ నుంచి స్కూల్కి వెళ్తే మంచిది అని ఎంతో చక్కగా వివరించినందుకు thank you sir.
Okay అమ్మా.
చూసారు కదా, వీలైతే పిల్లల్ని 12th June 2025 నుంచి స్కూల్కి పంపించే ప్రయత్నం చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.